విపత్తుల సమయంలో ప్రజలకు అండగా ఉండకపోగా ప్రభుత్వంపై జగన్ విమర్శలు చేస్తున్నారని మంత్రులు సత్యకుమార్ యాదవ్, కొల్లు రవీంద్ర మండిపడ్డారు. ముంపు ప్రాంతాల్లో వార్డుకో మంత్రిని, సీనియర్ ఐఏఎస్ అధికారుల్ని నియమించి ప్రభుత్వ యంత్రాంగాన్ని చంద్రబాబు పరుగులు పెట్టిస్తే విమర్శలు చేయడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. జైల్లో ఉన్న నేరస్తుణ్ణి పరామర్శించడానికి వెళ్లిన జగన్ వరద బాధితుల కష్టాలను తెలుసుకునేందుకు రాకపోవడం హేయమన్నారు. జగన్ చేసిన తప్పుల నుంచి తప్పించుకోలేరని, ఖచ్చితంగా శిక్ష పడుతుందని స్పష్టం చేశారు.
నువ్వు చేసావు, మమ్మల్ని అందరినీ అరెస్టులు చేసావు, మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టావు. మా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నువ్వు జైల్లో పెట్టావు. మీరు చేసి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసి పార్టీ ఆఫీసులు ధ్వంసం చేసి అందులో మీరు ఉన్నట్లుగా పూర్తి సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. ఇవాళకి ఇంకా మీరు దాడులు దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు, తీసుకొచ్చి బురద జల్లే కార్యక్రమాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, వరదలను రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఇట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విషయంలో కూడా తప్పించుకోలేడు. ఇవాళ అతని మీద ఉన్నటువంటి కేసులు కానీ, అతను చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మెచ్చరు. ఖచ్చితంగా ఆల్రెడీ బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లుగా పరిమితం చేశారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట అరవై నాలుగు స్థానాలు తొంభై నాలుగు శాతం మ్యాండేట్ తెలుగుదేశం పార్టీ కూటమికి ఇచ్చారు. ఇవాళ నీకు కేవలం పదకొండు స్థానాలు పరిమితి చేశారు. రేపు రాబోయే కాలంలో ఒక్క స్థానంలో కూడా నీకు వచ్చే పరిస్థితి ఉండదని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తాను.